హాయ్ ఆల్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ లైక్ చేయండి. అయితే ఈరోజు ఏంటంటే నేను చేపలు ఫ్రై చేద్దామని చెప్పేసి నేను ఈ చేపలు తీసేసుకున్నాను. రెండు కేజీలు, కిలో వచ్చేసి యాభై రూపాయలే అనమాట. మనకి ఇలా బయట అమ్ముతూ ఉంటారు కదా, చిన్న చిన్న బడ్డీ కొట్టుల్లాగా పెట్టేసుకొని చిన్న చిన్నవి చేపలు ఫ్రై చేసి అవి ఇలా ఇలా చిన్న చిన్న చేపలతో అనమాట చేసేది. చాలా ఈజీ ప్రాసెస్ కూడా, ఏం లేదు. అలాగా తలా తోక అనేది కట్ చేసి పక్కనున్నవి కూడా కట్ చేసేసి లోపల తల కూడా తీసేసిన తర్వాత లోపల పేగులు అనేవి తీసేసి అలా తోలు అనేది అలా లాగంగానే వచ్చేస్తుంది. అంటే రుద్దాల్సిన అవసరం లేదు ఎక్కువ వీటిని బండకేసి, ఇంకా తోలు తీసేస్తే సరిపోతుంది అనమాట. రెండు వైపులా అలాగే తీసేసుకోవాలి. చాలా ఈజీ, అంటే కడగటం రుద్దటం రాని వాళ్ళు కూడా ఈజీగా చేసేసుకోవచ్చు ఈ ప్రాసెస్ అనేది. అయితే ఫ్రెష్ అనమాట. ఇంకా పట్టి ఇక తీసుకొచ్చారు, ఇల్లమ్మట వస్తారు కదా వాళ్ళ దగ్గర తీసుకున్నాను. చాలా బాగున్నాయి, ఫ్రెష్గా ఉన్నాయిలా అని చెప్పేసి తెచ్చిన వెంటనే అయిపోయినాయి ఆయన దగ్గర అయితే. అంటే కేజీకి వచ్చి ఒక ఐదు ఆరు వస్తున్నాయి అంతే అనమాట, ఎక్కువేం రావు. ఫ్రైకి అయితే చాలా బాగుంటాయి ఇవి. ఓన్లీ ఫ్రై చేసుకుంటారు, కూర చాలామంది తక్కువ, ఎందుకంటే దీనిలో ఎక్కువ ముళ్ళు ఉంటాయి. ముళ్ళు ఉన్నాయంటే తినలేం కదా, అలా అయితే ఫ్రైకి అయితే చాలా బాగుంటాయి టేస్ట్గా. అందుకని ఎక్కువగా సెంటర్లో బజారుల్లో పెట్టే వాళ్ళు ఎక్కువగా ఇలాగా ఈ ఫిష్నే తీసుకుంటారనమాట ఫ్రైకి. చాలా బాగుంటాయి టేస్ట్ కూడా. మనం ఇంకా ఇంట్లో చేసుకొని న్యాచురల్గా చేసుకుంటే ఇంకా టేస్ట్ బాగుంటుంది. ఇంకా బయట అమ్మే ఏంటంటే ఫుడ్ కలర్ అలాగా ఏవేవో మసాలు క మసాలాలు అన్నీ కలిపి వేస్తుంటారు. కానీ ఇవి మనం న్యాచురల్గా మన ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తో చేసుకుంటే చాలా బాగుంటాయి టేస్ట్ అయితే. అయితే ఇంకా మిగతావి కూడా అన్నీ అలాగా తలాతోక అనేది కట్ చేసిన తర్వాత అన్నీ ఇంకా వన్ బై వన్ అన్నీ ఇంకా ఎక్కువ కొంచెం పెరుగు కొంచెం నిమ్మకాయ వేసేసి కడిగితే చాలు అంతే. ఇంకా ఒక ఫైవ్ టైమ్స్ అలాగా కడిగేస్తే శుభ్రంగా వైట్ కలర్లో వచ్చేస్తాయి. తరువాత వీటిని నేనైతే చాకు తీసుకొని ఘాట్లలాగా పెడుతున్నాను చిన్న చిన్నవిగా, ఎందుకంటే మసాలా అనేది అన్ని చేపలకి పట్టాలి కదా, చేప వాటికి లోపలికి కూడా వెళ్తేనే కదా మసాలా అనేది టేస్ట్గా ఉండేది. అలా మొత్తం చేపలకి అన్నిటికీ ఘాట్లు పెట్టేశాను. పై పైన అంటే లోపల వరకు కట్ చేయకూడదు అనమాట, ముళ్ళు ఉంటుంది కదా లోపల, ఆ లోపల ముళ్ళు వరకు కట్ చేయకూడదు, పై పైన జస్ట్ పై పైన అలాగా కట్ చేయాలి. వీటి పేరు ఏం ఏమనుకుంటున్నారు, జిలేబీలు అంటారు వీటిని. మా సైడ్ అయితే మేము జిలేబీలనే అంటాము.
ఇంకా ఎక్కువ హెవీగా ఉంటాయండి ముళ్ళులు అయితే, గజిబిజిగా ఉంటాయి, తినలేము. ఫ్రైకి అయితే అసలు ముళ్ళు అంటూ ఇంకా ఏమీ ఉండదన్నమాట. ముళ్ళు ముళ్ళుగానే అలాగే ఉండిపోతుంది. ఫ్రైకి చాలా బాగుంటాయి. మీకు కానీ ఇలాగా దొరికితే తీసుకొని ట్రై చేయండి. ఇలా ఫ్రై చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. అయితే నేను ఇదే ఫస్ట్ టైం అనమాట ఫ్రై చేయటం చేపల్ని. అంటే ఒకసారి రెండుసార్లు ఏమో చేశాను అంతే, కర్రీ చేశాను. కానీ ఫ్రై చేయటం ఇదే ఫస్ట్ టైం అనమాట. కొంతమంది ఏంటంటే ఇలాగా ఒక చేపని రెండు ముక్కలుగా మూడు ముక్కలుగా కట్ చేసి చేస్తారు. నేనైతే అలా చేయట్లేదు. ఓన్లీ ఒక ఒక చేపని అలాగా ఘాట్లు పెట్టేసి చేప చేపనంతా వేయించుతున్నాను అనమాట. మనకి బయట దొరికేవి కూడా ఇలాగే కట్ చేసి చేస్తారు. అయితే వాళ్ళు ఫుడ్ కలర్ అన్నీ వేస్తారు, బాగా రెడ్ కలర్లో బాగా కనిపిస్తాయి అన్నమాట. నేనైతే ఫుడ్ కలర్ కానీ అవి ఏమీ వేయలేదండి. ఫిష్ మసాలా కూడా ఏమీ వేయలేదు. ఓన్లీ ధనియా పౌడర్, జీరా పౌడర్, కారం, అల్లం వెల్లుల్లి పేస్టే వేసాను, పెరుగు. చాలా బాగుంటాయి సింపుల్గా. మీరు ట్రై చేయండి మీకు ఇలాంటి చేపలు కానీ అందుబాటులో ఉంటే. అయితే ఇంక ఇవి ఇలాగా one by one one by one అన్నీ ఇలాగా చేసేసాను అనమాట. అయితే నాకు ఏమనిపించిందంటే ముందు తీసుకున్నప్పుడేమో అబ్బా చాలా వచ్చాయి అనిపించింది. అన్నీ ఇంకా తలా తోక అన్నీ కట్ చేశాక అబ్బా చిన్న ముక్కలు అయినాయి, తక్కువ అయినాయి అనిపించింది అనమాట. ఇంకా ఇంకొక కేజీ తీసుకున్నట్లయితే బాగుండేది అనిపించింది. ఇంకా మళ్ళా ఎందుకులే అని ఈసారి వస్తూనే ఉంటారు కదా అప్పుడు తీసుకోవచ్చులే అనుకున్నాను. అయితే కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియా పౌడర్, జీరా పౌడర్, కొద్దిగా పసుపు పసుపు తర్వాత పెరుగు అనమాట. కొంతమంది నూనె వేసుకుంటారు, నేనైతే నూనె వేయలేదండి, ఆయిల్. అయితే ఇంకా పెరుగే వేసాను కొంచెం ఎక్కువగా, అంటే ఎక్కువగా అవ్వాలి కదా, ఎందుకంటే కారం చాలా ఘాటుగా ఉంది, మాది పట్టించిన కారం కదా, బాగా ఘాటుగా ఉంది, అందుకని చెప్పేసి కొంచెం ఎక్కువ వేసాను పెరుగు. ఎందుకంటే ఎక్కువ చేపలు కూడా ఉన్నాయి కాబట్టి అన్నిటికీ రావాలి కాబట్టి కొద్దిగా ఎక్కువ వేసాను పెరుగు. చాలా బాగుంటుంది. నిమ్మకాయ కానీ అలా అసలు ఏమీ పిండలేదు నేను, ఉప్పు సరిపడా వేసాను. చాలా బాగుంటుంది. సింపుల్ ప్రాసెస్ అనమాట, రాని వాళ్ళు కూడా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇలా కానీ చేస్తే ఇలా చేప ఇలా తీసుకొని మనం ఘాట్లు అనేది పెట్టేసాం కదా, ఘాట్లలో కొద్ది కొద్దిగా విడదీస్తూ అలాగా రాసేయాలన్నమాట చేపకి బాగా లోపల వరకు రాస్తే అప్పుడు బాగా చేపకి ముక్కకి బాగా పట్టిద్ది అనమాట. అలాగా మొత్తానికి one by one one by one మొత్తానికి నేను అలాగే రాసేసాను. ఇంకా అలాగ రాసేసిన తరువాత ఏం చేశానంటే ఒక బౌల్లోకి వేసేసి ఒక టెన్ మినిట్స్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు నేను డీప్ ఫ్రిడ్జ్లో పెట్టాను అనమాట. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టాక తరువాత ఒక ఫైవ్ మినిట్స్ ఆగి ఇలాగ ఆయిల్లో ఫ్రై చేసుకున్నాను. ఇక్కడ ఏంటంటే అండి, నేను వెంట వెంటనే వెంట వెంటనే తిప్పేస్తూ ఉండాలన్నమాట, లేకపోతే అంటుకుపోతాయి.